హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జీతం నాడు టెన్షన్గా, నేడు టెన్షన్గా. అప్పట్లో ఒక రోజు ముందే 1977 నుంచి అమల్లో జీవో, తర్వాత లెక్కల సమర్పణ ఇబ్బందులతో ఒకటిన జీతాలు. జగన్ ప్రభుత్వంలో నిర్దిష్టంగా ఒక రోజంటూ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు అగచాట్లే. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించడం కష్టమైపోతుంది. అదో చర్చాంశనీయంగా మారిపోయింది. 1వ తేదీ అంటే జీతాల రోజు అని ఎప్పటినుంచో ఈ తేదీకి ఉన్న ప్రాధాన్యం అది. ఉద్యోగులంతా దానికోసం ఎదురు చూస్తుంటారు. అలాంటిది జగన్ వచ్చాక అసలు జీతాలు, పెన్షన్లు ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితుల్లోకి రాష్ట్రం వెళ్ళిపోయింది. 1వ తేదీ జీతాల పండగ మాట దేవుడెరుగు. సంక్రాంతి నెలలోనూ సకాలంలో జీతాలు అందుకోలేని దుస్థితి ఉద్యోగులకు ఏర్పడింది. సకాలంలో జీతాలు ఇప్పించండి మహాప్రభు, ఈ విషయంలో చట్టం చేయించండి అంటూ గవర్నర్కు ఉద్యోగ సంఘాలు గోరు వెళ్లబోసుకునే దుస్థితికి ఆంధ్రప్రదేశ్ చేరిపోయింది. 1-2 నెలలు కాదు, నెలల తరబడి సకాలంలో జీతాలు అందక ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఏపీలో రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లు సకాలంలో జీతాలు అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.